ఒక అడవిలో ఒక జింక ఉంది ఒకరోజు అది దాహం తీర్చుకోవడానికి కాలువ దగ్గరికి వెళ్ళింది తేటగా ఉన్న నీటిలో దానికి తన ప్రతిబింబం స్పష్టంగా కనిపించింది అది నీరు తాగడం మానేసి తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ నిలబడింది ఆహా ఎంత అందంగా ఉన్నాను పెద్ద పెద్ద కళ్ళు తమలపాకలు లాంటి చెవులు బంగారు చుక్కలతో మిలమిల మెరిసే చేర్పం ఇంకెవరికైనా ఉంటుందా ఇలా తన శరీరంలోని ఒక్కో భాగాన్ని చూసుకుంటూ అందంగా వర్ణించుకుంటూ తన్మయంతో నిలబడింది ఇంతలో దాని దృష్టి కాళ్ళపై పడింది వెంటనే దాని ముఖం దిగులుగా మారిపోయింది కాళ్ళు ఇలా ఉన్నాయేంటి సన్నగా పీలగా ఇంత అందమైన శరీరాన్ని ఇచ్చిన దేవుడు ఇలాంటి కాళ్ళను ఎందుకు ఇచ్చాడు అని ఎంతో దిగులు పడింది అప్పటి వరకు ఎంతో ఆనందంగా ఉన్న జింక మనసులో బాధ ప్రవేశించింది ఆ చిన్న లోపం లేకుండా ఉంటే ఎంతో బాగుండును కదా అనిపించింది దానికి ఇంతలో ఏదో ప్రమాదం రాబోతున్నట్టుగా పసిగట్టింది ఎవరో వేటగాడు రహస్యంగా చెట్టు దాపులో ఉన్నట్టు దాని మనసు హెచ్చరించింది కనీసం తల తిప్పి చూడకుండా ఏ దిక్కువైపు నిలిచిందో అదే దిక్కున ఒక్కసారిగా పరుగు తీసింది వెనుక ఎవరో వస్తు అడుగుల శబ్దం చెంగు చెంగున అంగులు వేస్తూ వేగంగా పరిగెత్తింది జింక అలుపు లేకుండా సురక్షితమైన ప్రదేశం వచ్చే వరకు అలా పరిగెడుతూనే ఉంది ప్రమాదం తప్పిపోయిందని గ్రహించి పరుగు ఆపేసి ఒక చెట్టు కింద నిలబడి అమ్మయ్య ఎంత గండం గడిచింది అనుకుంది ఆ గండం తప్పించిన తన కాళ్ళ వైపు చూసుకుంది అందుకు ముందు అంతకుముందు ఎంతో అందవికారంగా కనిపించిన తన కాళ్ళు ఇప్పుడు బంగారు కడ్డిలాగా ఎంతో అందంగా కనిపించాయి దేవుడు తనకు అలాంటి కాళ్ళు ఎందుకు ఇచ్చాడో తెలిసి తనకు అలాంటి కాళ్ళను ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు తెలుపుకుంది